ఎడముక్కు వల్ల అపానవాయువు, కుడి ముక్కు వల్ల ప్రాణవాయువు. అంటే అపానవాయువు అంటే వాటర్తో కూడుకునింది, బరువు ఉంటుంది. కుడి ముక్కు బరువు ఉండదు, ప్రాణవాయువు, ప్రాణము అపానము. ఈ ముక్కు ఆడేటప్పుడు లోపల ప్రాణం శక్తి పెరుగుతుంది. ఇది అపానవాయువు. బరువు అంటే జలతత్వం. అంటే సహజంగా ఈ రెండింటిని మనం పోల్చుకుంటాం. అయితే మనం ఈ కణాలు ఫస్ట్ ఆక్సిజన్తోనే డెవలప్ అయింది. గర్భంలో రెండు కణాలు కలిసినప్పుడు ఏక కణం అయ్యి ఆ కణాలు మల్టిపుల్ అవుతా బాడీ వృద్ధి చెందింది. అయితే దీనికి ఏంటంటే ఆక్సిజన్ ఎక్కువ కావాలి. ఈ ఆక్సిజన్ వాటర్ రూపంలో తీసుకోవచ్చు, మనం పదార్థ రూపంలో తీసుకోవచ్చు. ఈ శ్వాస రూపంలో సాలనప్పుడు అదే వాటర్లో జలతత్వం ఉంటుంది, దాంట్లో ప్రాణశక్తి అపానవాయువు ఉంటుంది. మనం నీళ్లు తాగుతాం, ప్రాణం అది కూడా సాలటంలో వాటర్ వాటర్ రూపం. అప్పుడు మనం కూరగాయలు, పండ్లు, ఇవే మొదట ఆకులు, ఆకుల్లో అపానవాయువు ఉంటుంది బాగా. మొదట అంతా ఆకులు తినేవాళ్ళు, పండ్లు సీజన్లో పండ్లు, మిగిలినప్పుడు ఆకులు, గడ్డలు, భూమిలో దొరికే గడ్డలు అట్లా తినేవాళ్ళు మొదటి నుంచి. మనం కృతయుగం నుంచి అన్ని రకాల పండ్లు మనకి లభించేది. అంత అడవులే కదా, నదీ ప్రాంతం, తీర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు. అట్లా ఈ జనం పెరుగుతా వచ్చారు, పొలాలు వచ్చినాయి, అడవులు నరికేశారు, అంత పంటలు, పొలాలు, కూరగాయలు మనం చేసుకుంటాం. అయితే ఈ శరీరంలో మనం తినే అంటే చంద్రస్వరం వల్ల అపానవాయువు పెరుగుతుంది, తాగే నీళ్ళ వల్ల అపానవాయువు పెరుగుతుంది. జాంకాయ, అరటిపండు, కూరగాయలు, సొరకాయ, కీరకాయ, జ్యూసులు అంటే వాటిలో అపానవాయువు ఉంటుంది. మనకి ఏరుశనగ పప్పులు అపానవాయువు, అరటి పండ్లలో అపానవాయువు ఎక్కువ ఉంటుంది. ఇట్లా కొన్ని కూరగాయలు వీటిల్లో అపానవాయువు ఉంటుంది. మనం తినే ఆహారం ఆ ప్రాంతాన్ని బట్టి, వాళ్ళు తీసుకునే దాన్ని బట్టి మనకు ఉంటుంది. మనకి కుడికాలు కుడి చేయి కదులుతుంటే సూర్యస్వరం ఆడుతుంది, ఎడంకాలు ఎడం చెయ్యి కదులుతుంటే అంటే నడుస్తుంటే, మనం పని చేస్తుంటే రెండు స్వరాలు రెండున్నర రెండున్నర మారుతుంది.
ఈ తిన్న ఆహారంలో అపానవాయువు ప్రతి కణానికి పోతుంది. శరీరం శ్వాస రూపంలో పోతుంది. ఊపిరితిత్తులకు పోయి రక్తంలో కలిసి గుండె నుంచి శుద్ధి అయ్యి ప్రతి కణానికి పోతుంది శరీరంలో. పుట్టిన బేబీ నుంచి పెద్ద అయ్యే వరకు అది సర్క్యులేట్ జరుగుతూనే ఉంటుంది. అపానవాయువు సర్క్యులేట్ అవుతూ ఉంటుంది అన్ని కణాలు. అలా స్టోరేజ్ ఉంటుంది. ప్రతి కణంలో అపానవాయువు నింపబడి ఉంటుంది. ఈ ఎక్కువ ఎక్కడ ఉంటుందంటే నాభి నుంచి కిందకి అపానవాయువు డంప్ అయి ఉంటుంది. ఇది ఎక్కువైతే నడుములు పట్టేస్తాయి, వాతము వాతం వస్తుంది. అపానవాయువు ఎక్కువైందంటే వాతం వస్తుంది, నడుములు నొప్పి, మోకాళ్ళ నొప్పులు ఇట్లా కింద పట్టేస్తాయి, నాళ్ళు నరాలన్నీ పట్టేస్తాయి ఎక్కువైతే అపానవాయువు. అట్ట కాకుండా ఆ నా బొడ్డుని అంటే నాభి నుంచి కిందకి స్టోరేజ్ ఉంటుంది కదా, ఇది ఇంకొక దానికి పనికి వస్తుంది. గాలి మనం బయటకు వదలతాం, వదిలినప్పుడు గాలి లోపలికి వదిలినప్పుడు ఈ అపానవాయువు పైకి వస్తుంది. ఈ నాభి నుంచి అట్లా పైకి వస్తుంది వదిలినప్పుడు. గాలి వదిలేసినాక మళ్ళీ ఈ అపానవాయువు బరువు కాబట్టి కిందకి లాక్కుంటుంది, కిందకు పోతుంది. అంటే బయట ఉన్న గాలిని ముక్కులో మనం తీసుకునేటప్పుడు అది కిందకి తీసుకుంటుంది, నాభి దాకా లాక్కుంటుంది, నాభి దాకా వదులుతుంది అపానవాయువు. గాలి వదిలినప్పుడు ఇట్లా పైకి హృదయ కమలం దాకా పై దాకా అట్లా వస్తుంది. బయటకు వదిలినప్పుడు అపానవాయువు కొంచెం పైకి వస్తుంది. బయటకు వదిలినాక మళ్ళీ లోపలికి పోతుంది కదా గాలి, అప్పుడు ఇది కొంచెం లాక్కుంటుంది. మీకు ఇప్పుడు గుంటలో ఒక గుంటలో నీళ్లు ఉంటాయి, బావిలో నీళ్లు ఉంటాయి, యాతం అని ఉంటుంది పల్లెటూరులో, దానికి ఒక బరువు కడతాడు అతను. ఇట్లా చేతినప్పుడు ఈ ఇట్లా ముందుకు వస్తే అది ఇట్లా లేచినప్పుడు ఆ నీళ్ళన్నీ పోతుంది, నీళ్లు వస్తాయి మనకు లోపల ఉన్నాయన్నీ దాంట్లో అట్లా పోసుకుంటాడు, మళ్ళీ చేదుకుంటాడు. మళ్ళీ ఇట్లా వదిలినప్పుడు ఆ బరువుకి నీళ్లు పైకి వచ్చేస్తాయి. అంటే సపోర్ట్ కొంత సహాయం పడతాయి ఒక బరువు కడితే లోపల నీళ్లు అంటే యాతం అని పొలాలలో అట్లా ఇది కూడా ఈ అపాన వాయువు గాలి వదిలినప్పుడు కొంచెం పైకి వస్తుంది, మళ్ళీ గాలి పీల్చుకునేటప్పుడు దాని సగం ఫిఫ్టీ పర్సెంట్ అయినా అది లాక్కుంటుంది, నాభి కిందకి వెళ్ళిపోతుంది. దీన్ని గోబర్ గ్యాస్ ప్లాంట్ అనొచ్చు. ఎందుకంటే అక్కడ మలం మలమూత్రాలు ఉంటాయి బొడ్డుకి కింద. మీరు చూడండి, పశువులు గడ్డి తింటాయి, ఆకులు తింటాయి, నీళ్లు తాగుతాయి. ఈ గడ్డి ఆకులు తిన్నప్పుడు దాంట్లో ఆ పేడ వేస్తే ఆ పేడలో ఆకుపచ్చగా ఉండి అపానవాయువు దండిగా ఉంటుంది. ఇదంతా ఒక డబ్బాలో వేస్తే, ఒక గుంటలో వేస్తే, ఒక డబ్బాలో వేస్తే అపానవాయువు ఉంటుంది, అది ఎక్కువ వస్తుంది. మనం పేడ దెబ్బలో వేసినప్పుడు, అది సంవత్సరానికి ఒకసారి పొలాల్లో వేసేటప్పుడు, మేము చిన్నపిల్లలప్పుడు కూడా పెద్దవాళ్ళు బండి కట్టి ఎద్దుల బండి ఈ పేడ ఎత్తి దాంట్లో వేసుకొని పొలాలకు తోలేవాళ్ళు. ఇరవై ట్రిప్పులు ముప్పై ట్రిప్పులు పొలాలు ఒక దెబ్బ వేసుకునేవాళ్ళు అందరూ. తవ్వుతుంటే లోపల అగ్ని ఉంటుంది, లోపల వేడిగా ఉంటుంది, అంత గ్రీనిష్ ఆ రోజుల్లో, గ్రీనిష్ వేడిగా ఉంటుంది అంతా లోపల. అంటే ఏంది, అక్కడ అపానవాయువు ఉంది కాబట్టి ఫైరింగ్ జరుగుతూ ఉంది, ఫైరింగ్ ఫైరింగ్ జరుగుతూ ఉంది లోపల, పొగ వచ్చినట్టు వచ్చేది పైకి. కానీ ఆ పేడలో కాళ్ళు పెట్టి గోళ్ళల్లో పోతుంది, కాలి గోళ్ళల్లో చేతులకు పోతుంది పేడట, పారతో కొట్టి గంపలకు వేసి వేసేవాడు. కానీ అది ఎంత అంటే యాంటీబయాటిక్, అపానవాయువు యాంటీబయాటిక్. అది గోళల్లో పోయినా కూడా అసలు ఏం ఇన్ఫెక్షన్స్ వచ్చేది లేదు. మామూలు ఆ దెబ్బలో అంత యాంటీబయాటిక్ ఉంది, అపానవాయువు ఉంది, అగ్ని ఉంది. అట్లే ఈ నాభి కింద మలమూత్రాలు మనకు ఉంటాయి స్టాక్. అందువల్ల ఆ పేగుల్లో అపానవాయువు ఉండాలి. ఏంటి, మనం వేయించుకొని తిన్నాం అనుకోండి, నూనె ఎక్కువ పోసుకొని వేయించుకొని తింటాం అన్ని పదార్థాలు, దాంట్లో అపానవాయువు ఉండదు. ఈరోజు వ్యాధి ఎందుకు జబ్బులు వస్తున్నాయంటే అపానవాయువు తక్కువ ఉంటుంది అందరికి, అపానవాయువు లేక ఇది అవుతుంది. అపానవాయువు కరెక్ట్ కానీ మనం కూరగాయలు, పండ్లు ఆ సీజనల్గా దొరికినవి కొంచెం మనం ఎక్కువ ఆ టైపులో కానీ ఆహారం తీసుకుంటే అపానవాయువు బాగు. అయితే మామూలు మనిషి బాగానే ఈ పొట్ట అంతా మందంగా బాగా గట్టిగా బరువుగా ఉంటుంది ఈ పొట్ట మామూలు వాళ్ళందరూ. ఎందుకంటే వాళ్ళు తింటున్నారు, తిరుగుతూ ఉన్నారు, అపానవాయువు బాగానే. అయితే ధ్యానం చేసేవాళ్ళకి ఏమవుతుంది, శ్వాస ఇక్కడే ఆడుతుంది కాబట్టి కిందకు దిగదు. కిందకు దిగినప్పుడు ఊపిరితిత్తులుగా ఆక్సిజన్ పోకపోతే రక్తంలోకి పోయి ప్రాణశక్తి బ్రెయిన్లో సెల్స్కి పోద్ది. బ్రెయిన్ యాక్టివ్గా పనిచేస్తుంది, చురుగ్గా ఉంటుంది బ్రెయిన్. ఇప్పుడు ఆక్సిజన్ సరిగ్గా మూడు బంధనాలు పడిపోతే మనం రోజు మూడు గంటలు అట్లా చేసేవాళ్ళు ఉంటాం. ఉదయం రెండు గంటలు, సాయంత్రం గంట ధ్యానం ఆరు నెలలు, సంవత్సరం రెండేళ్ళు, మూడేళ్ళు ఐదేళ్ళ నుంచి కూడా చేసేవాళ్ళు ఉంటారు ధ్యానం. ధ్యానం చేసేటప్పుడు ఆ కూర్చుంటానే శ్వాస ఆడుతానే ఉంటుంది, ఆగదు. మనసు ఏమో పనిచేస్తుంటుంది. అది ఎట్లా అంటే మనం బయట దృష్టి పెట్టి మోటార్ బైక్ తోలుతాము, కారు తోలుతాం, బయట పనులు చేస్తుంటాం, ఎన్నో పనులు బాహ్యంగా మా బయట తిరుగుతూ ఉంటాం, వస్తువులు తెచ్చుకుంటాం. ఆడోళ్ళు స్టవ్ కాడ, వంటింట్లో, బయట బాత్రూంలో, బయట పనులు చదువుకోవటం, ఏ బయట కార్యక్రమాల మీద మనసు పెట్టినప్పుడు నీకు మనసు ఎంత పని చేస్తుందో నీకు తెలియదు. మనసు వేగం ఎంత, మనసు ఆలోచనలు ఏంటి అసలు నువ్వు రీడ్ చేయవు. మామూలుగా మనసుతోనే నడుస్తుంది అంత బాహ్యం, కళ్ళు తెరిచి బహిర్ముఖుడిగా ఉన్నాడు. అదే ధ్యానంలో కూర్చున్నప్పుడు కళ్ళు మూసుకొని ఆజ్ఞాచక్రంలో కూర్చుంటానే అప్పుడు ఏమవుతుంది, ఈ శ్వాస అప్పుడు దాకా తిరిగి తిరిగి వస్తూ శ్వాస ఆడుతుంది. మొదట ధ్యానం చేసే వాళ్ళకి శ్వాస ఆడుతానే ఉంటుంది. అప్పుడు ఈ మనసు చేసే ఆలోచనలు నువ్వు గమనిస్తున్నావు, నువ్వెవరు? బుద్ధి. ధ్యానంలో కూర్చుంటానే మనసు పనిచేస్తుంది, ఈ ఆలోచనలు చేస్తుంది, నా మనసు నిలవటం లేదు, పనిచేస్తుంది అని చెప్తున్నారు అందరూ. నా మనసు ఆగిపోవాలా, నాకు మనసు పనిచేస్తుంది, నాకు ఆలోచనలు వస్తుంది. దేనికి? శ్వాస ఆగల నీకు, ఇంకా శ్వాస లయం కాల, నువ్వు ఇప్పుడే వచ్చావు ధ్యానంలోకి, ఆగల. లేదు నువ్వు తక్కువ ధ్యానం చేస్తుండవు, గంట చేస్తుండవు రోజు, ఆగదు. రోజు ఒక గంట చేస్తే ఆ రోజు సేపు అట్లా ఉంటుంది. అదే ఒక మంత్రం ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్టి గంటలు గంటలు చేసేవాళ్ళం. మంత్రం ఇక్కడ పెట్టుకొని మనసు సహస్రంలో మంత్రం వింటుంటే మనసు ఆడ చేరిపోయింది అంతర్ముఖ, ఈ శ్వాస లయం అయిపోయింది. అప్పుడు అసలు శ్వాసే ఉండేది ఇటు కూర్చుంటే గంటలు గంటలు అలవాటు, ఏమయ్యేది ఏం కాదు. అప్పుడు మొదట మొదట అందరూ మాకు మనసు నిలటం లేదు, ఆలోచనలు వస్తున్నాయి. నువ్వు ఇక్కడ ఆజ్ఞాలో మనసు పెట్టి ధ్యానం చేయగలిగితే అర్థం అవుతుంది అది. ఓహో నా మనసు పనిచేస్తుందని ఎవరుగా గమనించారు? అప్పుడు కళ్ళు తెరిచి బయట పనిచేసేటప్పుడు నువ్వు మనసే. ఇప్పుడు ఏమైనా ధ్యానంలో కూర్చుంటే బుద్ధిగా మారింది. ఏదంటుంది బుద్ధి చిన్న మీద. ఇప్పుడు మనసు పోయి బుద్ధిగా మారింది. నువ్వు కళ్ళు తెరిచి బయట పనిచేసేటప్పుడు నువ్వెవరు? బ్రహ్మవే, మనసే. ఇప్పుడు ధ్యానంలో కూర్చున్నందువల్ల ఏమైంది? శ్వాస ఆడుతుంది, లయం కాలేదు, ఇంకా మనసు పనులు అది వర్కౌట్ అవుతుంది, ఆలోచనలు చేస్తుంది. స్వామి నాకు మనసు పనిచేస్తానే ఉంది, మనసు లయం కాలేదు, ఇంకా ఆగలేదు అంటే లయం కాలేదు శ్వాస లయం కాలేదు, శ్వాస లయం అయితే మనసు ఎగిరిపోతుంది. అప్పుడు తెలుస్తుంది విషయం మనకి. ఓ నా మనసు ఏం పని చేయటం లేదు, నేను కళ్ళు మూసుకొని పండుకున్నా, ఒక్క ఆలోచన రావటం, ఒక్క సంకల్పం రావటం. దేనికి? శ్వాస లయం అయిన వాడికి. ఈ శ్వాస లయం అయిపోయింది, పైన ఆడుతుంది, కింద దిగల, మూడు బంధనాలు పడినాయి, అసలు ఏం రాదు, ఆలోచన లేదు, ఏ పని చేయాలనేది మనకు గుర్తు రాదు. ఒక ఫోన్ ఒకరు చేస్తే దానికి ఆన్సర్ ఇవ్వడానికే మూడు రోజులు నాలుగు రోజులు పడుతుంది. అంటే ఆ ఫోను తీసుకొని వచ్చి వాళ్ళతో మాట్లాడేదానికి కూడా మనసు లేని స్థితి. అంటే శ్వాస పూర్తిగా లయం అయిపోయింది. ఇది ప్రాక్టీస్ మీద వస్తుంది. కొన్ని సంవత్సరాలు చేసాం లలితా సహస్రనామం, ఖడ్గమాల, త్రిశతి, రుద్రం, ఏదో ఒక మంత్రాలు పెట్టుకొని గంటలు గంటలు రామాయణం, భారతం కళ్ళు మూసుకొని ఆడ కూర్చొని ఇంట మనం పండుకొని ఇంట అట్లా ఉన్నప్పుడు మనసు ఆడకే పోతుంది, శ్వాస లయమై. ధ్యానం చేసిన శ్వాస లయం, గంటలు గంటలు ధ్యానం చేస్తే శ్వాస. ఈ విధంగా ఇట్లా ఉన్నప్పుడు ధ్యానం ఎక్కువ చేసి రోజు మూడు నాలుగు గంటలు ధ్యానం చేసేవాళ్ళు ఉంటారు, ఐదు గంటలు చేసేవాళ్ళు కూడా. అట్లా ఒక తపస్సులాగా అలవాటు చేస్తే ఆడే కూర్చో చెయ్యి అని చెప్తుంది, కూర్చుంటాం. అప్పుడు ఈ శ్వాస ఆగి తగ్గి బంధనాలు పడి పాక్షికంగా ఇదైనప్పుడు శ్వాస ఊపిరితిత్తులు బాగపోతే బ్రెయిన్ స్లో అయిపోతుంది. అంటే ఏదో మనకి ఏదో సరిగ్గా లేనట్టు, నరాలు వీక్ అయినట్టు, ఈ పక్క నరాలు వీక్ అయినట్టు, ఈ పక్క నరాలు వీక్ అయినట్టు, కుడి పక్క ఎడం పక్క ఏదో అది సచ్చుగా ఉన్నట్టు, కాళ్ళు చేతులు, ఈ ఫీలింగ్స్ వస్తాయి కొంతమందికి. ఎందుకంటే ప్రాణశక్తి తగ్గింది. నువ్వు కంటిన్యూ తపస్సులో కూర్చుంటే నీది ఏమంటారంటే బ్రహ్మ విద్య అంటారు. శ్వాస ఆగిపోతే మళ్ళీ బ్రహ్మ అయిపోయినావు నువ్వు, parabrahma అయిపోయి సమాధిలో. కంటిన్యూ అట్లే రోజులు రోజు రాత్రి మొగుళ్ళు తపస్సులో కూర్చుంటే బ్రహ్మ విద్య, ఈశ్వరత్వం, పరమేశ్వరుడు అయిపోయినావు. శ్వాస ఆగిపోతుంది అంటే ఆగద్దంటే మూడున్నర వెయ్యి మినిమం, మూడున్నర వెయ్యి అన్న ఆడ. ఇంకా అది కూడా లేదంటే బహిర్కుంభకంలో పోయినట్టు. బాహ్యంగా శ్వాస అంతా బయటే, లోపల తీసుకోకుండా మనసు ఆడే నిలబెట్టేస్తే గంటలు గంటలు ఎక్కువ గంటలు శ్వాస లోపల రాదు, ఏడు నిలబెట్టేస్తే. ఇంకా శ్వాస లోపలకు రానప్పుడు బహిర్కుంభకంలో ఉన్నట్టు ఈశ్వరత్వం అది. లోపలికి రేచకం లేదు, పూరకం లేదు, ఆగిపోయింది, బ్యాలెన్స్ ఏం లేదు, ఉచ్ఛ్వాస నిశ్వాస. ఇది ఎప్పుడు ఎక్కువ ధ్యానం చేయటం, మంత్రాలు వినటం, ధ్యానం చేయటం, ఎక్కువ తపస్సులోనే ఉంటుంటే గంటలు గంటలు అన్నీ వదిలేసుకోవటం, ఇంకా బంధుత్వం లేదు, గుర్తు రాదు, వాళ్ళ కార్యక్రమాలు పోవాలా బలవంతంగా అందరూ ముందు పోతే మనం నెలకి ఇరవై రోజులు కూడా పోయి కనపడాలా, పలకరియాలా అనుకుంటుంటాం. స్నేహితులు, బంధువులు ఏదైనా సమస్యలు వచ్చినా, కార్యాలు ఏదైనా ఇబ్బందులు వచ్చినా పలకరియాలంటే లేట్ అయిపోద్ది మనం. అందరూ మామూలుగా టక్ టక్కుని వెళ్ళిపోతారు.
అందువల్ల స్పీడ్ ఉండదు. ఇది ఒకటి మనకి శ్వాస ఊపిరితిత్తులకు అందులో. ధ్యానంలో ఈ తినే ఆహారం తింటున్నాం, pranayama ఎక్కువ చేస్తే, నేను చేసా ఎక్కువ pranayama, muladhara pranayama ఎక్కువ చేస్తే ఈ అపాన వాయువు తగిన పదార్థాలు తీసుకోపోతాయి. ఇప్పుడు నేను చెప్పినటువంటి కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు తీసుకోకుండా మనం ఏదో మామూలుగా ఆ అన్నం అంత కూర తింటూ ఈ pranayama చేసినప్పుడు, నేను ఎక్కువ ఉదయం సాయంత్రం ఇడ్లీ తిని మధ్యాహ్నం అన్నం తినకుండా చేశాను ఒక నాలుగేళ్ళు మూడేళ్ళు. మధ్యాహ్నం అన్నం ఉదయం ఇడ్లీ చట్నీ వేస్తారు అంతే, ఏముంది ఇంకా విటమిన్స్ ఏం లేవు, ఇంకేరే ఫుడ్ లేదు. ఇంకా రెండు నాలుగు కొట్టా ఒక నాలుగేళ్ళు నాలుగు సంవత్సరం ఒక టైంలో చేసినప్పుడు ఇదంతా అపానవాయువు డ్రై అయిపోయింది. డ్రై అయినప్పుడు ఏమవుతుంది, ఇంకా బరువే ఉండదు కదా, ఈ శ్వాస లాగేది లేదు, వదిలేది లేదు. ఇంకా లాక్కొని బహిర్కుంభకంలో పోయినా ఈ పేగులన్నీ లోపలికి వెళ్ళిపోవడం. సరే ఏదన్నా మళ్ళీ ట్రిప్పు ఒక టైంలో నేను మామూలుగా అన్ని కూరగాయలు అన్నీ వేసుకొని తింటూ అన్ని పద పప్పు దినుసులు అన్నీ కలిపి అంత ఆకుకూరలు అన్నీ కలిపి అంత ఒకటే అంత పులగంలాగా అది కిచిడీలాగా చేసుకొని నేను ఒక ఆరు నెలలు తింటూ మళ్ళీ ఈ pranayama ఆపా. ఆపినప్పుడు ఇక్కడ ఉత్పత్తి అయింది, లోపల శ్వాస లేదు కదా, తగ్గిపోయింది. ధ్యానం విపరీతంగా నైట్ అంతా కూర్చొని చేస్తాము. ఈ పేగుల్లో గాలి వెనక్కి రిటర్న్ వచ్చేసింది. బొడ్డు దగ్గర నుంచి గాలి అంతా జీర్ణకోశంలోకి వచ్చి ఆ జీర్ణకోశానికి చిన్న పేగుకి మధ్యన అక్కడ కండరం ఉంటుంది. అదేం చేస్తుంది, కండరం పట్టుకుంటుంది, చిన్న పేగుల్లో గాలి వెనక్కి రాకు. ఇది నెట్టుకొని దాంట్లో నుంచి టిక్ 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 అని సౌండ్ నాకు తెలుస్తుంది. టిక్ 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 అని మొదలు పెట్టిందంటే పది నిమిషాలకి జీర్ణకోశంలోకి వచ్చేసి పేగుల్లో గాలి గుండెని పట్టేసి మనం శ్వాస కిందకి దిక్కుండా ఉంటే వెనక్కి వచ్చేస్తుంది. ఇంకా రోజు నాకు ఈ పేగులు లోపలికి వెళ్ళిపోవడం, ఈ పేగుల్లో ఉండే గాలి కిందకు పోకుండా వెనక్కి పైకి పైకి వచ్చేసి ఆ జీర్ణకోశంలోకి మొదలవుతుంది. రాత్రులు ఇట్లా ఎల్లికిలు పండుకున్నాను అనుకో, టిక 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 అని గాలి అంతా ఆ కండరాన్ని నెట్టుకొని జీర్ణకోశంలోకి వచ్చేసి అది నిండిపోయేది. అప్పుడు ఊపిరాడేది లేదు. ఇట్లా రోజు ఏ అర్లీగా చిన్న పనుకుంటే ఇబ్బంది, ఇట్లా ఎర్లికలు పనుకుంటే పేగులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి, అంటే పేగుల్లో గాలి అంతా వెనక్కి వచ్చేస్తుంది. ఇది ఎవరు చెప్తారు? డాక్టర్ గారు పోయి స్కానింగ్ చేసి ఇది చెప్తారా ఎవరైనా డాక్టరు? ఈ లోపల ఏం జరుగుతుంది అని మనమే ఇది గ్రహించి ఈ అపాన వాయువుని గుర్తించి అప్పుడు ఇది పైకి వస్తుంది, ఖాళీగా అయిపోయింది బరువు, అంటే అపాన వాయువు డ్రై అయిపోయింది. అంటే ఎక్కువ చేసినప్పుడు మనం pranayama బాగా రెండు ముక్కుల్లో కిందకి ఎక్కువ ఆడిచ్చేవాడు, అప్పుడు అది డ్రై అయిపోయింది. ధ్యానం మిగిలిన టైం అంతా ధ్యానం, pranayama కిందకి చేసేది ధ్యానం చేసేది. ఇదే డ్రై అయింది, పైకి వెళ్ళిపోయింది కాబట్టి శ్వాస కిందకి ఆడటం లేదు కాబట్టి ఇది వెనక్కి వస్తుంది రిటర్న్. అప్పుడు నేను జాంకాయలు ఆలోచన చేసిన, ఎవరు చెప్పలే. సరే మనం భగవంతుడిని ప్రార్థన చేసి శివపార్వతులు ఎట్రా ఇది అనుకుంటే అప్పుడు జాంకాయలు, వేరుశనగ ముద్దలు, ఆకుకూర, సొరకాయ జ్యూసు, కీరకాయ జ్యూసు తీసుకొని ఒక మూడు రోజులకి అది నన్ను ఎన్ని రోజులు ఒక ఆరు నెలల్లో సతాయించింది ఆ ప్రాబ్లం. అప్పుడు కరోనా వచ్చింది, ఈ సమస్య ఉన్నప్పుడు ఇక్కడ గుండెల్లో టిక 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 అనేది ఏందది, ఈ ఊపిరి పేగుల్లో ఉండే గాలి వెనక్కి రిటర్న్ వస్తుంది కాబట్టి. అప్పుడు కరోనా ఎవరైనా పోయి చెక్ చేపిస్తే నాకు ఫోన్ చేశారు చాలామంది. మనకు చేసిన వాళ్ళు పదకొండు వందల మంది నుంచి ఆ రెండేళ్ళు, ఇటీవల కూడా మళ్ళీ ఇంకొక నూట యాభై మంది ఉంటారు. టికటికా అంటుంది ఇక్కడ గుండెల్లో అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏంటి కారణం? అపానవాయువు అయిపోయింది, డి విటమిన్ తగ్గిపోయింది. డి విటమిన్ తగ్గిపోయినప్పుడు ఇక్కడ మనకు హార్ట్లో టికటికా అంటుంది, ఇదంతా పైకి వచ్చేస్తుంది కొంతమందికి, వెనక్కి రిటర్న్. ఈ పై పొట్ట నిండద్ది కొంతమందికి, ఇంత శ్వాస ఇక్కడ లాక్ పడిపోయింది అనుకో, వడ్డాన బంధనం పడితే ఈ కింద ఉండే అపానవాయువు పైకి వచ్చేస్తుంది, కిందకు పోదు కదా, లాక్ పడితే మూలబంధనం పడుద్ది, కిందకు పోదు. అందువల్ల నేను ఈ పదార్థాలన్నీ తిన్నందువల్ల అపానవాయువు పెరిగి ఒక మూడు నాలుగు రోజులకే అపానవాయువు ప్రొడ్యూస్ అయింది నేను చెప్పిన ఈ తిన్నందువల్ల. అదే ఆలోచన లోపల అమ్మన్నే క్రియేషన్ ఆలోచన చేసింది. అమ్మని చెప్పినట్టే లోపల ఫలాని ఫలాని పదార్థాలు అపానవాయువు, పశువులు పేడ డబ్బాలో వేస్తే గ్యాస్ వస్తుంది అపానవాయువు. అట్లా మనం గ్రీన్ తినాలా, దేంట్లో ఉంటుంది బరువు పదార్థాన్ని. మూడు నాలుగు రోజుల తర్వాత నేను మహా అంటే నాలుగు రోజులు అంతే ఈ తిన్న పట్టుదలతో ఉదయం సాయంత్రం శనగ ముద్దలు, అరటి పండ్లు రెండు, జాంకాయలు, ఈ ఆకుకూర, ఈ సొరకాయ చూసి ఎన్ని తాగేటప్పటికి అపానవాయువు వచ్చేసి ఎల్లికలు పండుకుంటే ఇంకా లొట్టపడటం లోపల పేగులు.
లొట్టపడకుండా ఇట్లా కిందకు పోతుంది. అప్పుడు దాకా గ్యాస్ సతాయించింది, ట్యాబ్లెట్ వేసుకున్నా, శుక్రాపిల్ అయినా వేస్ట్. ఆమెను ఊరికే చంద్రస్వరం కిందకి చేయటం మొదలుపెట్టిన, లాక్ లోపల అవ్వాలా, ఓహో ఇది చంద్రస్వరం చేసి దిగిపోద్ది kundalini అని ఇక్కడ పెట్టేది. ఇంకా మంత్రాలు మానేసా. ఇంకా మంత్రం వింటే చాలు వెళ్ళిపోతుంది పైకి, టేపులు వచ్చేస్తుంది. అప్పుడు చంద్రస్వరం విడిగా ఆడటం, మళ్ళీ సూర్యస్వరం ఐదు ఐదు నిమిషాలు అది ఇది ఆడిస్తూ లాక్ లోపల అయిపోయినాయి. ఇక నువ్వు ఎర్లుగిలు పనుకున్నా కూడా పోకుండా పైకి గ్యాసు ఈ వాయువు పైకి ఎగరదనకుండా తయారై ఇప్పుడు ఈ మనం చేసే pranayama వల్ల సాధకులు ఎవరైనా ధ్యానం చేసేవాళ్ళు పైనుంచి కిందకి కానీ ఒక గంట చేసుకుంటే ఇంకా వాళ్ళకి ఏ సమస్య ఉండదు జీవితంలో. బాగా ఫ్రీ మోషను బ్రహ్మాండంగా ఉంది ఇప్పుడు ఆరోగ్యం, అంత బాడీలో మనకి అంత కాంతి కూడా వచ్చేస్తుంది. ఈ అపాన వాయువుని ఇంప్రూవ్ చేసుకోవాలి మనం. జాంకాయలు, శనగ ముద్దలు అప్పుడొకటి అప్పుడొకటి కనీసం ఇవాళ జాంకాయ తిన్నాం, ఒక శనగ ముద్ద, అట్లా ఒకరోజు మినపళ్ళు, ఒకరోజు పెసరపప్పు అన్నం. ఈ అదే ఇబ్బంది ఎక్కువ వేడి ఎక్కువ ఉంటే సొరకాయ జ్యూసు కొద్దిగా ముక్క, సొరకాయ ముక్క, కీరకాయ అప్పుడప్పుడు వారానికి ఒకసారి కీరకాయ జ్యూస్, సొరకాయ జ్యూస్ వారానికి ఒక రోజు. వద్దు మనకి ఇబ్బంది లేదు అనుకుంటే పళ్ళె, నాకు బాగుంది ఆరోగ్యం అవసరం లేదు, నాకు మామూలుగా ఉందంటే పళ్ళె. కొద్దిగా మనకి వేడి తీసుకుంది, ఈ గ్యాస్ పైకి వస్తుంది అనుకున్న వాళ్ళు అది. ఇది పైనుంచి కిందకి pranayama ఎసెన్షియల్. ఇంకా పైన ఉబ్బరంగా ఉందంటే లాక్కు పడినట్టుగా భావించి తెలుసుకొని పాక్షికంగా కూడా పడతాయి. కొద్దిగా ఎగదనినట్టు ఉబ్బినట్టుంటే పై పొట్ట ఉండిల కింద చంద్రస్వరమే మూలాధారానికి ఒక పది సార్లు, ఇది ఒక పది, మళ్ళీ ఇది పది, మళ్ళీ ఇది పది, అట్లా ఒక ఇది మూడు సార్లు అది మూడు సార్లు కానీ చేసుకుంటే లాక్కోపోతుంది. మంత్రం విన్నా వెళ్ళిపోతుంది. ఎందుకు ఇక్కడే పెట్టి కొన్ని సంవత్సరాలు ధ్యానం చేశాం కాబట్టి మంత్రం వింటున్నాం కాబట్టి, అంటే మంత్రం వింటానే మనసు ఆడబోతుంది. అది ప్రాక్టీస్ ఓన్లీ. మనం ప్రాక్టీస్ చేస్తున్నా కోతులను అలవాటు చేస్తున్నా, కుక్కలను అలవాటు చేస్తున్నా, అట్లే ఈ మనసు అనేది దేనికైనా ఒకటి, ఏ జీవికైనా ఏడే పెట్టి ధ్యానం చేస్తున్నాం, మంత్రం వింటూ ధ్యానం చేసాం కాబట్టి మంత్రం ఆడ ఎవడన్నా పెట్టినా వాడు బయట మనసు ఆడపోయి కూర్చుంటాం, ప్రాక్టీస్. ఇప్పుడు అట్లా కాకుండా మనం చక్రాల మీద ఒక్కొక్క చక్రం మీద మనసు పెట్టి pranayama చేస్తే బీజం పెట్టినప్పుడు అన్ని చక్రాల్లో రోలింగ్లో ఉంది, ఒక పైనే పోయి కూర్చోదు, రిలీఫ్ ఉంది బాడీలో, రిలాక్స్.
ఇది మనం అపాన వాయువు డ్రై అయిపోద్దు. నేను కొట్టిందే కొట్టడం కిందకి కొన్ని సంవత్సరాలు రెండు స్వరాలు muladhara అగ్ని పుట్టి ఎప్పుడు అగ్ని నాభి అంతా అగ్నిగా ఉండేది, ఎప్పుడు నాభి చేసింది మిగిలిన టైం. అందుకని మనం కరెక్ట్ యోగం అంటే మనం కొద్దిగా ఎంటీ స్టమక్ ఉందన్నప్పుడు మధ్యాహ్నప్పుడు కానీ కొంచెం ఇంకా కూడా ఇంకా లైట్ పెరగాల, జ్ఞానం పెరగాల ఇంకా అనుకున్నప్పుడు మధ్యాహ్నం కూడా అన్నం మానేసి ఉదయం సాయంత్రం తింటూ నాభికి మధ్యాహ్నప్పుడు మధ్యాహ్నం నుంచి రెండు కూడా చేయొచ్చు. అట్లా ఒక వారం పది రోజులు చేసి చూడవచ్చు. లేదా లైట్గా సాధన చేసినాక తీసుకోవచ్చు మధ్యాహ్నప్పుడు ఒక గంట రెండప్పుడు అట్లా. లేదు మిగిలినప్పుడు శ్వాసను గమనిస్తుండొచ్చు నాభిలో రెండింటితో తీసుకొని ఆపి తినక ముందు ఏదైనా. ఇది ఉదాన వాయువు. ఉదాన వాయువుని పెంచుకునే దానికి ఆహారం మనం తీసుకోవాల్సిందే. లాక్ లోపల అవ్వాలంటే విడివిడిగా చేసుకుంటున్నారు. అందుకే pranayama తోనే ఉండేవాళ్ళు ఋషులంతా, ఎప్పుడు స్వరాలు మార్చుకుంటా ఆ దైవికంగా లైట్ పెరిగితే దైవికమైన శరీరం, జ్ఞానవంతమైన శరీరం. అది మనం అందరూ మనస్తత్వాలు మనం తెలుసుకోగలం. బయట ఉండే వాళ్ళ మెంటాలిటీస్ అన్నీ మనం తెలుసుకోగలం, మనది మనకు తెలుస్తుంది. రెండూ తెలుస్తాయి. ఎదుటోళ్ళల్లో ఉండేది మనలో ఉండేది కూడా మెంటాలిటీస్, మనస్తత్వాలు, ఈ ఎంత జీవిత విధానం అంత మనకు అర్థం అవుతుంటుంది, గ్రహించగలం. కానీ దేంట్లో కూడా ఎవరిని మార్చలేము మనం. ఎవరెవరు వాళ్ళ మెంటాలిటీల్లో వాళ్ళు మూడు గుణాల్లో ఉంటారు కదా. ఒకడు రజోగుణంలో ఉంటాడు, రావణాసురుడిలాగా ప్రవర్తిస్తాడు ఒకడు, ఒకడు ధర్మరాజులాగా ఉంటాడు. అట్లా ఒక్కొక్క మెంటాలిటీ మనం గమనిస్తుంటాం. ఓ ఈడిట్టున్నాడు, ఈడిట్టున్నాడు, ఈడిట్టున్నాడు. అదే ఈ pranayama ధ్యానం చేసేవాళ్ళు మాత్రం జ్ఞానంతో జీవిస్తారు, జ్ఞానంతో జీవితం గడుపుతారు. ఇది ఆధ్యాత్మిక జీవితం, దైవికమైన జీవితం అంటే కృష్ణుడిలాగా రాముడిలాగా మనం యోగులుగా జీవించవచ్చు. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.